ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం పట్టణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ప్రారంభమైంది. అలాగే వైఎస్ఆర్సీపీ కార్యాలయం వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో మొదటి సంతకాన్ని జెట్టి గురునాథరావు చేపట్టారు. కార్యక్రమం ద్వారా ప్రభుత్వ వైద్యశాలల ప్రైవేటీకరణపై ప్రజల అవగాహన పెంపొందించడం, వారికి ఆందోళన వ్యక్తం చేసే అవకాశం కల్పించడం లక్ష్యంగా ఉంది.
చిన్నా గారు, చంద్రరావు, అలాగే ముప్పుడు సీని గారు, ఇంకా సమన్వయ కమిటీ మెంబర్లు ధర్మ కుక్కల ధర్మరాజు గారు, సమన్వయ కమిటీ మెంబర్లు, అలాగే వార్డు ఇన్ఛార్జీలకి, వార్డు కౌన్సిలర్లకి, అబ్జర్వర్లకి, సమన్వయ అందరూ కూడా ప్రతి అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలని మన రాష్ట్రానికి తీసుకొచ్చి వాటిని ఇనాగ్రేట్ చేసిన తర్వాత అందులో కొన్ని రన్నింగ్లో ఉన్నాయి, ఆల్రెడీ పనిచేస్తున్నాయి కూడా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పదిహేడు కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి మరొక ఆలోచన తీసుకొచ్చారు. ప్రైవేట్ పరం చేసి దిశగా వాళ్ళు నడుస్తున్నారు. దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు స్పందించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమం తీసుకొచ్చి ప్రతి వార్డు వారీగా, గ్రామం వారీగా రచ్చబండ కార్యక్రమం కింద ఏర్పాటు చేసి అక్కడ ప్రజలందరూ కూడా సమీకరించి కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ మెడికల్ కాలేజీ మీద చేస్తున్న దుర్మార్గాన్ని వివరించడం ద్వారా మనం ఎవరైనా సరే పేద ప్రజలకి వాళ్ళకి విద్య కానీ వైద్యం కానీ అందాలంటే గవర్నమెంటు ద్వారా నడిచే విద్యాలయాలు కానీ హాస్పిటల్లో కానీ మనకు ఫీజులు లేకుండా అది తక్కువకి నిజాయితీగా కూడా మనకు వైద్యం కానీ విద్య కానీ అందే పరిస్థితి మనందరికీ తెలిసిందే. అదే ప్రైవేటు సంస్థలు అయితే.